శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు కన్యారాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందో అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. కన్యారాశి వారికి ఈ మాసంలో బాగానే ఉంది. రవి పదకొండింట ఉన్నాడు, గురువు తొమ్మిదింట ఉన్నాడు, తర్వాత శుక్రుడు కూడా బాగా పనిచేస్తున్నాడు, శని కూడా బాగా పనిచేస్తున్నాడు. కాకపోతే జన్మంలో కేతు ఉన్నాడు. అది ఏం జరుగుతుందో చెప్తాను, లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని చెప్తాను. కానీ కన్యారాశి వారికి ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కన్యారాశిలోకి వస్తాయి. ఈ ఉత్తర నక్షత్రం వారు ఎవరైతే ఉంటారో వారి జీవితం రవి మహాదశతో ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. హస్త నక్షత్రం వారు చంద్రుడితో ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. చివరిగా చిత్తా నక్షత్రం వారికి తెలియజేస్తున్నాను. చిత్తా నక్షత్రం వారికి వారికి కుజమహాదశతో ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురు గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. ఎందుకు ఈ దశలు చెప్తున్నానంటే మనకు దశ ఉంటే దిశ తిరుగుతుంది. దశ అనేది చాలా రోజులు ఉంటుంది. గోచారం అనేది ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది, అంతకంటేగా పెద్దగా విశ్లేషించదు. కాబట్టి జాతక పరిశీలన చాలా ముఖ్యం. ఇకపోతే ఈ మాసంలో రవి ఏకాదశ స్థానంలో ఉన్న కారణం చేత ఈ కన్యారాశి వారికి ఆత్మవిశ్వాసము, ప్రభుత్వ ఉద్యోగ రంగ సంస్థల నుంచి లాభాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, సెల్ఫ్ కాన్ఫిడెంట్, ఏ పని చేసినా మానసిక ధైర్యము, వ్యాపారమైనా ఉద్యోగమైనా విద్య అయినా ఏదైనా విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. దాంతోపాటు గురువు సహకరిస్తున్నాడు. తొమ్మిదవ ఇంట గురువు ఉన్నాడు. తొమ్మిదవ నవస్థానంలో గురువు ఉంటే ఆర్థిక లాభాలు వస్తాయి, వివాహ సంబంధాలు కుదురుతాయి, వివాహాలు చేస్తారు, నూతన గృహాలు నిర్మిస్తారు. దాంతోపాటు సమాజంలో మీకు మంచి గౌరవం అవుతుంది. ఇంకోటి, తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు ఏవైనా ఉంటే మీకు దక్కే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా మెండుగా ఉన్నాయి. ఆరో వెంట శని భగవానుడు చాలా పరాక్రమవంతంగా ఉన్నాడు. కోర్టు తగాదాలే కానీ, లేదా పోలీసు వాద్యాలే కానీ, ఇంకా ఇతరత్ర ఏదైనా గొడవలకు సంబంధించిన విషయాలు కానీ ఉండేది ఉంటే మీకు అద్భుతంగా రాణిస్తారు. మీరు ఎంత చెప్పినా, మీరు ఏమి చేసినా ఈ మూడు గ్రహాల వల్ల ఈ కన్యారాశి వారికి అద్భుతంగా ఉంది. అనుకున్న సత్ఫలితాలు సాధిస్తారు.
మీరు బాధపడవలసిన అవసరం లేదు. ఇకపోతే జన్మంలో కేతు ఉన్నాడు. ఈ కేతు వల్ల కొంత మానసిక ఇబ్బంది కలగవచ్చును, కీర్తి ప్రతిష్టలకు భంగం కలగవచ్చును, అపనిందలు పడవచ్చును. కానీ మీకు రెండు గ్రహాలు మూడు గ్రహాలు బాగా ఉన్నాయి. రవి ఒకటి, గురువు ఒకటి, శుక్రుడు ఒకటి కలిసి వస్తున్నాడు కాబట్టి మీరు విజయం సాధిస్తారు ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఇకపోతే జాతకాలు పరిశీలించినప్పుడు కన్యారాశి అధిపతి బుధుడు. బుధుని యొక్క లక్షణం ఏమిటంటే ఇరవై నాలుగు గంటలు శ్రమ పడుతూ ఉంటాడు, కానీ అలుపెరగకుండా పనిచేస్తాడు. బుధుడు బుద్ధిజీవి, జ్ఞానవంతుడు, ఏ ఉద్యోగాన్నైనా తన వైపు మలుచుకోగలడు. కళలకు సంకేతం బుధుడు. వాచకం కానీ, సంగీతం కానీ, సాహిత్యం కానీ అద్భుతంగా చేయగలడు బుధుడు. మరొక విషయం, ఈ కన్యారాశిలో బుధుడు ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ఎవరి జాతకంలోనైనా బుధుడు కన్యారాశిలో ఉన్నాడంటే అతనిచ్చే ఫలితాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. కానీ అదే బుధుడు కనుక ఒకవేళ ఆయన meenarasi లో ఉన్నాడు అనుకోండి, నీచస్థానాన్ని పొంది ఆ బుధుడిచ్చే ఫలితాలు ఉండవు. జాతకంలో మనకు తొమ్మిది భావాలు ఉంటాయి. ఆ తొమ్మిది భావాలు తొమ్మిది పనులవి. మనకు ఏ పని అవసరమో ఆ పని ఆ దశానాథుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా సత్ఫలితాలను ఇస్తాడు. కానీ ఆ స్థానంలో కనుక శత్రుగ్రహాలు కనుక ఉండేది ఉంటే సంవత్సరాల కొద్ది జీవితాలు చిన్నాభిన్నమైపోతూ ఉంటాయి. నేను అదే చెప్తూ ఉంటాను, మీకు ఏ దశ నడుస్తుంది, ఆ దశానాథుడు ఏ స్థానంలో ఉన్నాడు, అది ధనస్థానమా, అది వివాహ స్థానమా, లేదా సంతాన స్థానమా, ఇలా స్థానాలలో ఉండి అవి సరియైన గ్రహాలు కనుక లేకపోతే సంవత్సరాల కొద్ది జీవితం నడుస్తూనే ఉంటుంది. కానీ మీరు ఎంత చేసినా కాదు. గోచార రీత్యా ఏమైనా లాభం చేకూరితే చేకూరవచ్చును, కానీ జాతకంలో మాత్రం ఇబ్బందిదాయకంగా జరుగుతుంది. కాబట్టి మీరు జాతక పరిశీలన చాలా పదే పదే చెప్తూ ఉంటారు, చాలా ముఖ్యం అది. ఇకపోతే మనం ఎంత చేసినా ఎదుగుతలేమనుకుంటే ఇంకో పద్ధతి numerology ఉంది. అది కూడా జ్యోతిష్యానికి సంబంధించింది, వేరే కాదు. పేరులో ఒక అక్షరాన్ని కనుక మార్చుకునేది ఉంటే జీవితాలు విరిగిపోతాయి. మనకు ఏ నెంబర్స్ మనకు అనుకూలంగా ఉంటాయో అవి numerology తెలియజేస్తుంది. ఏ వారాలు మనకు అనుకూలంగా ఉంటాయో చేస్తుంది. ఆ వారాల్లో కనుక పనిచేసి ఆ తేదీల్లో కనుక పనిచేస్తే అద్భుతంగా రాణిస్తారు. నేను చాలామందికి కరెక్షన్ చేసి ఇచ్చాను. వారందరూ నేను వందకు వంద శాతం అని చెప్పడం లేదు, తొంభై శాతం మంది మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఏదో ఒకటి మనం numerology కానీ astrology కానీ ఏదైనా ఒకటి ఫాలో అయితే మనకు పోయేది ఏముంది, అద్భుతంగా ఉంటాం కదా. జ్యోతిషం అనేది దైవదత్తం, మనం ఏదో కృత్రిమంగా చేసింది కాదు, ఏదో ఊసుపోని మాటలు చెప్పిన విషయం కాదు. వందల గ్రంథాలు మహర్షులు మనకు అందించారు. వరాహమిహిరుడు నుంచి మొదలు పెట్టుకుంటే, పరాశరును మొదలు పెట్టుకుంటే చాలామంది దీని మీద ఎంతోమంది విదేశీయులు కూడా చాలా కష్టపడి ఇది ఖచ్చితంగా ఉంది, ఇది చాలా బ్రహ్మాండంగా ఉందని నిర్ణయించిన తర్వాతనే మనం వాడుకలోకి తెచ్చుకున్నాం. వేల సంవత్సరాలకు పూర్వమే జ్యోతిషం అనేది నిర్మించబడింది. దాని ఆధారంగా రాజులు, పేదవారు, పెద్దవారు, ముసలివారు అందరూ కూడా తెలుసుకొని ఇలా జరుగుతుందని వాళ్ళు జాగ్రత్త పడి వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుకున్నారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో సమాజంలో రకరకాల రంగుల బట్టలు వేసుకొని వారికి ఏదో చెప్పేసి లక్షలు గడిస్తున్నారు. కానీ సరైన జ్యోతిషుడు సూచిస్తే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. దానికి జ్యోతిషం ద్వారా మనం పరిష్కార మార్గం తెలుసుకోవచ్చును. ఎలాగైతే మనకు కష్టాలు ఉంటాయో దానికి పరిష్కారం కూడా జ్యోతిషం ఖచ్చితంగా తెలియజేస్తుంది. నూటికి నూరు పాలు నిజం. ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది. కాబట్టి మీకేదైనా జాతకములో సమస్యలు కనుక ఉండేది ఉంటే ఈ క్రింది నెంబర్కు అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ చేయండి. మీకు ఖచ్చితంగా నేను ఫలితాలు తెలియజేసి పరిష్కార మార్గం తెలియజేస్తాను. ఇకపోతే చాలామంది యువతి యువకులు ఫోన్ చేసి అడుగుతున్నారు, నా వివాహం కావట్లేదు, దానికి పరిష్కార మార్గం ఏమిటి అంటే చాలామందికి నేను సమాధానం చెప్తున్నాను. కొన్ని దోషాలు ఉంటాయి, ఆ దోషాలకు పరిష్కారాన్ని చూసుకుంటూ వెళ్ళాలి. అన్నిటికీ పరిష్కారం చెప్పేవాడా సర్వేశ్వరుడు. ఆ సర్వేశ్వరుడు నమ్ముకొని చేస్తే మనం నూటికి నూరు రూపాయలు విజయం సాధిస్తాం. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే సంప్రదించండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.